అందరికీ నమస్కారం అండి. సీమ కథలకు స్వాగతం. నేను అనంతమాలతి, అనంతపురం నుండి. ఇప్పుడు సుప్రసిద్ధ కథకులు, కేంద్ర సాహిత్య అవార్డు గ్రహీత కేతు విశ్వనాథ రెడ్డి గారి కూలిన బురుజు కథ విందాము. కేతు విశ్వనాథ రెడ్డి గారు 1939వ సంవత్సరంలో కడప జిల్లా రంగసాయపురం గ్రామంలో జన్మించారు. వీరి కథలు హిందీ, కన్నడ, మలయాళ, మరాఠీ, బెంగాలీ, ఆంగ్ల, రష్యన్ భాషల్లోకి అనువాదమయ్యాయి. 1988లో రచించిన కూలిన బురుజు కథ పల్లె ప్రాంతాల్లో ఫ్యాక్షన్ వల్ల ఏర్పడే పరిస్థితులను చర్చిస్తుంది. ఒక హత్యనో గొడవో జరిగితే ఆ గ్రామ ఆర్థిక సామాజిక వ్యవస్థ ఎలా చిన్నాభిన్నమైపోతుందో ఇందులో కనిపిస్తుంది. చిన్నపిల్లలు కూడా కక్షల కార్పణ్యాల్లోకి ఎలా అడుగు వేస్తారో చెప్తుంది. ఒకవైపు పిలిస్తే పలికే కరువులు, మరొక దిక్కు కూలిపోతున్న సంసారాలు, గూనికి తోడు దొబ్బుడు అన్నట్టు ఈ గ్రామ కక్షలు, ఇక్కడి భవిష్యత్ ఏమిటి అంటూ కథకుడు వాపోతాడు. ఈ కథలో ఆవేశం కనిపించదు, ఆలోచన కనిపిస్తుంది. కూలిన బురుజు. ఊరు దగ్గరకు వచ్చింది. అంతకుముందు లేని పిరికితనము, భయము నాలో. 2 వారాల కిందట కూని జరిగిన ఊళ్ళే అడుగు పెట్టబోతున్నాను. పుట్టచెండ్లాట మాదిరి నాటుబాంబులతో ఆడుకున్న గ్రామ పార్టీల ప్రపంచంలోనికి ప్రవేశిస్తున్నాను. కక్షలు కార్పణ్యాల అడవిలోనికి వెళ్తున్నాను. కొత్త అనుభవం. 10 ఏళ్ల కిందట జ్ఞాపకాల్లో నిలిచిన ఊరు ఇది కాదనిపిస్తుంది. పక్క కళ్ళాల్లో మేపు కోసం వాముల దగ్గరకు వచ్చే రైతుల సందడి లేదు. బండ్ల బాటలో నిత్యం ఎదురవుతుండే ఎద్దుల బండ్ల రాపిడి లేదు. ఎద్దుల మెళ్ళలో గంటల సవ్వడి లేదు. ఎనుములు లేవు, గొడ్లు లేవు, ఒక్క మొగపురువు లేదు. ఇది ఊరా వల్లకాడా? ఈ ఆలోచన రావడంతో ఒళ్ళు జల్దరించింది. ఊళ్ళో ఇళ్ల తలుపులేమో తెరిచున్నాయి. ఎగువ వీధిలో ఇండ్ల అరుగుల మీద కూర్చున్న ఒకరిద్దరు ఆడవాళ్లు నన్ను ఎగాదిగా చూసి ఇంట్లోకి వెళ్లారు. ఊరి మధ్య మురారి దండు రోజుల్లో కట్టించిన బురుజు దగ్గరకు వచ్చాను. బురుజు చుట్టూ కట్టిన అరుగు మీద ఎప్పుడూ ఉండే జనం లేరు. బురుజు పైకి చూశాను. సగం పడిపోయింది. పైన పిచ్చి మొక్కలు. ఒకప్పుడు ఆ బురుజు ఊరి రక్షణకు, ఐక్యతకు సంకేతం. ఇప్పుడు కూలిపోయి. బురుజు చుట్టూ కట్టిన అరుగు మీద పడుకున్న ముసలాయన నన్ను చూసి లేచి కూర్చున్నాడు, కణేలు కణేలు మన దగ్గుతూ. దగ్గు ఆపి ఆయాసంతో ఎవరింటికి అన్నాడు. వెన్నెముకలో వణుకు పుట్టింది. మా అక్క పేరు కానీ మా బావ పేరు కానీ చెప్పలేకపోయాను. సీతమ్మ గారింటికి అన్నాను. సీతమ్మ నీకేం కావాలా అన్నాడు ముసలాయన. నిగ్రహించుకుని మా అత్త అన్నాను. ఏ ఊరు మనది అంటూ మళ్ళీ ఒక ప్రశ్న వేశాడు. తిరుపతి అన్నాను. బ్రీఫ్ కేసు కుడి చేతిలోకి మార్చుకొని ఎడమ చేత్తో పాయింట్ జోబులోంచి కర్చీఫ్ తీసుకుని చెమట తుడుచుకోక తప్పలేదు.
నిజానికి తిరుపతి నేను ఉద్యోగం చేసే చోటు మాత్రమే. మరేం ప్రశ్నలు వేస్తారోనని గబగబా బురుజు దాటి దిగువ వీధిలోండే మా లక్ష్మమ్మ ఇల్లు చేరుకున్నా. ఇంటి వసారాలో అరుగుల మీద ఇద్దరు 20 పైబడిన వాళ్ళెవరో కూర్చొని మెల్లగా మాట్లాడుకుంటున్నారు, రహస్యాలు మాట్లాడుకుంటున్నట్టు. వాళ్ళు నన్ను చూసి మాట్లాడడం మానుకున్నారు. అంతలోనే అప్పుడే ఇంట్లోంచి వచ్చిన మా పెద్దనాన్న నన్ను చూసి తబ్బిబ్బు పడిపోయాడు. దగ్గరకు వచ్చి చేయి పట్టుకున్నాడు. వచ్చే కన్నీళ్లను ఆపుకోలేక భుజం మీద పంచని ముఖానికి ఒత్తుకున్నాడు. వసార అరుగు మీద కూర్చున్నాను. ఆయన నా పక్కనే కూర్చున్నాడు. 5-6 నిమిషాలు ముఖం మీద పంచని తీయలేకపోయాడు. నా మనసు బరువెక్కుతోంది. పెద్దనాన్నే నిగ్రహించుకొని, ఒరే కిట్టుడు, ఇంట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొని నీళ్లు తేపో అన్నాడు. ఆ కిట్టుడు చెంబుతో నీళ్లు తెచ్చాడు. కిట్టుడు, కిట్టుడు స్నేహితుడు పొరుగురులోని మా బావ వైపు బంధువులని పెద్దనాన్న పరిచయం చేసి ఇంట్లోకి పోదాంరా అన్నాడు. ఇంట్లోకి వెళ్ళి నడవల మంచం మీద కూర్చున్నా. పెద్దనాన్న లోపలికి వెళ్ళాడు. లక్ష్మక్క ఎదురు పడితే ఏం మాట్లాడాలో, ఎట్లా ఓదార్చాలో తోచడం లేదు. అనుభవంలో లేని వాటిని ఎదుర్కోవడం కష్టం. వంటింట్లోంచి పెద్దనాన్న సీతమ్మత్తని పిలుచుకొని వచ్చాడు. ఆమె జిగితి మీద కూలబడింది వెక్కి వెక్కి ఏడుస్తూ. ఈ ముదనష్టపోలు నా కొడుకునే పొట్టను పెట్టుకోవాలా నాయన? ఒకరి శుద్ధికి సొంటికి పోయినోళ్ళం కాదు, ఒకరి తిన్నోళ్ళం కాదు. నా ఉసురు తగలకపోదు, వాళ్ళ ఇంట్లో పీనుగులు వెళ్ళకపోతే చూడు అంటూ సీతమ్మత్త నెత్తిని రెండు చేతులు పెట్టుకొని ఏడవడం మొదలుపెట్టింది. ఊరుకో అత్త అన్న ఎట్లా సముదాయించాలో తెలియక కళ్ళ నీళ్లు ఆపుకుంటూ. ఏం ఊరుకునేది నాయన, ఎట్లా ఊరుకునేది, మీ అక్కని చూడు వెక్కిళ్ళు ఆపి గుడ్ల నీరు కక్కుకుంటూ అంది సీతమ్మత్త. లక్ష్మక్క ఎక్కడుంది అన్న. సీతమ్మత్త తల వెనక్కి తిప్పి లోపలికి చూసింది. ఆ కొట్టిడింట్లో అన్నాడు పెద్దనాన్న. లేచి జగితి దాటి గాదెలరు కంతగుండా లోపలికి వెళ్ళి కుడిపక్క కొట్టిడింట్లోకి వెళ్ళాను. లక్ష్మక్క చాప మీద ముడుచుకొని పడుకొని ఉంది. లక్ష్మక్క అని దుఃఖం ఆపుకోలేకపోయాను. అక్క ముఖం మీద చెరువు తీసి ఏడుపు తమాయించుకుంటూ అంది, మీ భావం చంపినోడు కుక్క చావు చచ్చేదాకా ఆ గాజులు పగలగొట్టుకోను, ఈ బొట్టు చెరుపుకోను అన్నానురా. నువ్వు చదువుకున్నోడివి, చెప్పు, ఇది తప్పంటావా? లక్ష్మక్క ప్రశ్న విని నాకు నోట మాట రాలేదు. ఆమెలోని పట్టుదల, దాని పర్యవసానాలు ఊహించగలను. కానీ ఆమెను హెచ్చరించాలో, సమర్థించాలో, అభినందించాలో తెలియడం లేదు. మాట మార్చి అన్నాను, పిల్లలిద్దరూ ఎక్కడికి వెళ్ళారు అని. పెద్దోడు శంకర్ మనూరికి పోయినాడు. చిన్నోడు వాసు ఊళ్ళోనే మనవాళ్ళింట్లోనే ఎక్కడో ఉంటాడు. దినదిన గండమాయ అంది దిగులుగా. ఇంత కష్టం వచ్చిన సంగతి పేపర్లో చదివిన దాకా నాకు తెలియదు అన్నా. నువ్వెక్కడో ఉద్యోగం చేసుకునేవాడివి, ఇబ్బంది పెట్టడం ఎందుకని జాబు రాయించలేదు. మా తిప్పలు తప్పేవి కావు, 2 రోజులు ఉండిపో అంది లక్ష్మక్క. లేదు, రేపొద్దున్నే పోవాలి అన్నా.
మీ బావే ఉండి ఉంటే. లక్ష్మక్క మాట్లాడలేక చీర చెంగుతో కళ్ళు ఒత్తుకుంది. అవును, మా బావే ఉండి ఉంటే 4-5 రోజులు కదలనిచ్చేవాడు కాదు. ఉద్యోగం రాక దిక్కుతోచక నాన్న చూసే పెళ్లి సంబంధాలు తప్పించుకోలేక మానసికంగా కుంగిపోతున్న రోజుల్లో 6 నెలల పాటు ఆశ్రయం ఇచ్చి ధైర్యాన్నిచ్చిన దంపతులు లక్ష్మక్క బావ. లక్ష్మక్క ఎదురుగా ఉండలేక మళ్ళీ నడవలేకొచ్చి మంచం మీద కూలబడ్డాను. తాత అంటూ 10-12 ఏళ్ల కుర్రాడు లోపలికి వచ్చాడు. నన్ను చూసి ఆగాడు. తిరుపతిలో ఉండాడే ఆ మామరా అన్నాడు పెద్దనాన్న. వాడు అదే వాసు నవ్వాడు. ఏమన్నా తెలిసిందరా అన్నాడు పెద్దనాన్న. ఎమ్మెల్యే వాళ్ళు మన ఎదురు పార్టీ వాళ్ళకి 2 రైఫిల్స్ తెచ్చిచ్చినారంట తాత, చాలా దూరం నుంచి వాటిని కాల్చొచ్చునంట అన్నాడు ఉత్సాహంతో. వాడి భాష, చదువు, గూఢచారి నేర్పు చూసి నాకు తల తిరిగిపోయింది. ఏ గూటి చిలక ఆ పాటే పాడుతుంది, ఏం చదివిస్తే ఆ చదివే అబ్బుతుంది. వాసుకు ఆ ఇంట్లో ఆ ఊళ్ళో అబ్బిన చదువు అది. మనకేం భయం లేదు లేరా వాసు, మన మండల ప్రెసిడెంట్ మామ నుంచి మీ అన్న శంకర్ తెస్తాడు కదా రేపటికల్లా అంతకంటే పెద్దవి అన్నాడు పెద్దనాన్న, వయసులో బాధలతో పీక్కుపోయిన బుగ్గల మీద మీసాలు సవరించుకుంటూ. అది సరే తాత, రాత్రికి పోలీసులు మన ఇంటి మీదకి ఎదోలుతారంట అవతల పార్టీ వాళ్ళు, మన యారముట్లు జాగ్రత్తగా పెట్టుకోవాలంట అన్నాడు వాసు. యారముట్లు ఏమిటి అని అడిగా పెద్దనాన్నను. పనిముట్ల అర్థంలో వాడలేదని తెలిసి, అవే మన దగ్గర పెట్టుకునేవే అవసరానికి, బాంబులు పిస్టల్ లాంటివి అన్నాడు పెద్దనాన్న. రహస్యం మాట్లాడుతున్న ధోరణిలో చెప్పాడు. నాకు మతిపోయింది. ఈ ఊరు, ఈ వాతావరణం నాకేదో బీభత్సవంగా కనిపిస్తున్నాయి. చీకటి పడింది. లైట్లు లేవు. ట్రాన్స్ఫారం కాలిపోయి వారం రోజులైందట. ఇంట్లో మసిపెట్టిన 2 లాంతర్ల వెలుతురు, 1-2 కిరసనాయల వుడ్ల వెలుతురు. లక్ష్మక్క ఒక స్తంభానికి జారగిలబడింది. సీతమ్మత్త జాలాట్లో బోకులు గడుగుతోంది. వాసు కొట్టిడింట్లోకి వెళ్ళాడు. పెద్దనాన్న మంచంలో వెల్లకిలా పడుకొని మిద్దె దంతెల వైపు చూస్తున్నాడు. కిష్టుడు, కిష్టుడు స్నేహితుడు మరి 2 మంచాల్లో పడుకొని తపస్సు చేస్తున్నారు. ఎవరూ మాట్లాడలేదు. ఏకాంతంలో నిశ్శబ్దం బాగుంటుంది. మనుషుల మధ్య నిశ్శబ్దం ఎక్కువసేపు భరించడం కష్టం. ఇంట్లో గుడ్డి వెలుతురు నిశ్శబ్ద వాతావరణం కన్నా వసారాలో చీకటే మేలనిపిస్తుంది. చీకట్లో ఏం జరుగుతుందో అని భయం. పెద్దనాన్న వసారాలో కూకుందాం అంటే కలిసి ఇద్దరం వసారా అరుగు మీద కూర్చున్నాం. నాకేం మాట్లాడాలో పాలుపోవడం లేదు. అసలు ఈ గొడవ ఎందుకు వచ్చింది, ఎప్పుడు మొదలైంది అని అడుగుదామనుకున్నాను మా పెద్దనాన్నను. ఆయనే మొదలుపెట్టాడు. కాని రోజులు వచ్చినాయి. నలుగురు కలిసిమెలిసి బతికే కాలం కాదు. ఎవడి మానాన్ని వాడిపోయే దినాలు కాదు. నేను అక్కడికి ఏడాది కింద చెప్పినా మీ బావకు, రైతు పాగికి సారా వ్యాపారం వద్దు అని. కరువులతో సంసారం తగ్గిపోతుంటే దొరికిన పై ఆదాయం పోగొట్టుకోమంటావా? అందులోనూ లక్షలు పెట్టి మా పార్టీ వాళ్ళు గవర్నమెంట్ పాటపాటి తెచ్చుకుంటే అన్నాడు మీ బావ. పోనీలే అనుకున్నా. ఇబ్బంది పడినోళ్లను సమయానికి మీ బావ ఆదుకునేవాడు కాబట్టి ఊర్లో చిల్లర మల్లర జనం మీ బావ అంటే పడిచచ్చేవాళ్ళు.
అవతల రైతులే. కన్ను కుట్టింది, కాప్సారా కాసినారు. పుల్లలు పెట్టేవాళ్ళు ఊర్లోనే తయారైనారు. పని పాట లేక దొరికితే ఏరక తిందామని ఆ పక్క ఈ పక్క కోపు దొక్కేవాళ్ళు రాజకీయాలోళ్ళు అయిపోయేది. ఒకదానికొక మెలిక. 50 ఏళ్ల నుంచి మన పల్లెలో లేని కుల తగాదాలు 10 ఏళ్లలో వచ్చా. బాంబులొచ్చా, బరకట్లొచ్చా, మోసాలతో సంపుకోవడం వచ్చా. కడకి ఇది మీ అక్క నెత్తి మీదకి వచ్చా. 10,000 ఇచ్చి కూలి నా కొడుకులతో చంపించినారు మీ బావను. పెద్దనాన్న దుఃఖంలో మాట్లాడలేకపోయాడు. అంతలో ఎవరో నలుగురైదుగురు వచ్చారు. సాయంత్రం ఊళ్ళోకి పై మనుషులు ఎవరో వస్తుంటే చూసామని చెప్పారు మా పెద్దనాన్నతో. అందరూ ఆ ఇంట్లోకి వెళ్ళి అరగంట సేపు మంతనాల్లో ఉన్నారు. ఆ తర్వాత ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయినారు. నేను పై మనిషి నేను గుర్తొచ్చేసరికి నా ధైర్యం ఏదో తెలిసొచ్చింది. ఏదో భోజనం అయిందనిపించాం అందరము. భర్తను పోగొట్టుకున్న సోదరిని విచారించడానికి వచ్చిన పైవాణ్ణి నేను. అవతల పార్టీ వైపు మనుషులు ఏదైనా చిచ్చు పెట్టడానికి వచ్చిన వాళ్ళేమో. పెద్దనాన్న, మా బావ బంధువులిద్దరు, అదే కిట్టుడు, కిట్టుడు స్నేహితుడు, నలుగురం వసారాలో పడుకున్నాం. మా సీతమ్మత్త వసార బయట ఇంటి ముందర ఖాళీ జాగాలో మంచం వేసుకుని పడుకుంది. మా లక్ష్మక్క, వాసుగాడు ఇంట్లో పడుకున్నారు. బయట కటికి చీకటి, ఏ అలికిడి వినిపించడం లేదు. వసారాలో తగ్గించి పెట్టిన మసిపట్టిన లాంతర్ మసికాంతి. నాకు నిద్ర రాలేదు. ఈ పల్లెటూళ్ళు నాకు తెలిసినవే. ఈ గాలి ఒకప్పుడు నేను పీల్చిందే. ఈ నీళ్లు నేను తాగినవే. ఈ భూమిలో పండిన జొన్నలు రాగులు నేను తిన్నవే. ఈ మనుషులు నాకు సరిగ్గా అర్థమైన వాళ్లేనా? ఒకవైపు పిలిస్తే పలికే కరువులు, మరొక దిక్కు కూలిపోతున్న సంసారాలు. గూనికి తోడు దొబ్బుడు వాయవన్నట్టు ఈ గ్రామ కక్షలు. ఇక్కడ భవిష్యత్ ఏమిటి? ఈరోజు కొంపదీసి మరేమీ జరగదు కదా. ఆ పై మనుషులు ఎవరో ఇంటి మీదకి దండెత్తారు కదా. ఒట్టే అనుమానాలేమో. మనసును కమ్ముకున్న 1.25 లక్ష సంకోచాలు, వింత భయాలు, నిర్వేదం. ఆలోచనలు తెగడం లేదు. ఏ అర్ధరాత్రి అయి ఉంటుంది. జీపు చప్పుడుకు ఉలిక్కిపడ్డాను. లేచి కూర్చుందామనుకుని పక్క మంచాల వైపుకు చూశాను. ఎవరూ మంచాల్లో కదలడం లేదు. ఇంటి ముందు జీపు ఆగిన శబ్దం, బూట్లు టకటక, పోలీసులు. ఒక పోలీసు వేసిన బ్యాటరీ లైట్ వెలుతురు నా గుండె వేగంగా కొట్టుకుంది. మా సీతమ్మత్తని లేపి ఒక కానిస్టేబుల్, శంకర్రెడ్డి ఇండ్లు ఇదేనా అన్నాడు. అవును నాయనా అంది సీతమ్మత్త. ఇంట్లో ఉన్నాడా అన్నాడు ఎస్ఐ. లేడు నాయనా అంది సీతమ్మత్త. టార్చ్ లైట్ వేసి ఆ వసారాలో పడుకున్నదెవరు అన్నాడు ఎస్ఐ. మా వాళ్లే అంది సీతమ్మత్త. ఈలోగా అందరం లేచాం. మా పెద్దనాన్న కలగజేసుకుంటూ దివసానికి వచ్చిన వాళ్ళం అన్నాడు. మాకు దివసం వచ్చింది, ఇంటి నిండా పై మనుషులున్నారు అని వైర్లెస్ ఇన్ఫర్మేషన్, ఇల్లు సోదా చేయాలి అన్నాడు ఎస్ఐ. అనుకోని సంఘటనతో నా పిరిగితనమో ఏమో కానీ నాకు నోట మాట రాలేదు. పోలీసులు తలుపు తెరిపించమన్నారు. మా సీతమ్మత్త తలుపు తట్టి వాసుని పిలిచింది. గడిమాను తీసిన చప్పుడు, చిలుకు తీసిన శబ్దం. వాసు తలుపులు తెరిచాడు. బ్యాటరీ లైట్ వేసుకుంటూ ఎస్ఐ ఇంట్లోకి వెళ్ళి 5 నిమిషాల్లో బయటికి వచ్చాడు.
పెద్దనాన్నతో ఎస్ఐ అన్నాడు, ఇదిగో పెద్దాయన, పార్టీ కొంపల్లేకి పై మనుషులు రాకూడదని తెలుసు కదా. కన్న కూతురిండ్లు సార్ అన్నాడు పెద్దాయన. సర్లే అంటూ ఎస్ఐ మా వైపు తిరిగి మీ ముగ్గురు జీపెక్కండి అన్నాడు. సెర్చి వారెంటు, అరెస్ట్ వారెంటు ఏవి అని అడుగుదామనిపించింది. అడిగితే వాళ్ళు అడ్డం తిరిగి సోదా చేయొచ్చు. ఆ యారముట్లనే మారణాయుధాలు ఏవైనా ఇంట్లో ఉంటే పెద్ద ముప్పే రావచ్చు. ఇప్పుడు ఘర్షణ పడి లాభం లేదు. బట్టలు కూడా మార్చుకోకుండా జీపు ఎక్కాను మా బావ తాలూకా బంధువులిద్దరితో. ఈ చప్పుళ్లకు ఊరు మేలుకోదు, లేదా మేలుకున్నా ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉన్నారేమో. కూని అయిన మనిషి ఇంట్లో సోదా, కూనీ చేసిన వాళ్ళ ఇళ్లలో సోదా జరిగినట్టు లేదు. ఈ మాయ అర్థం కాలేదు. ఏ దారుల్లో ఏ డొంకల్లో వెళ్ళిందో గుర్తు తెలియటం లేదు ఆ చీకట్లో. ఒక అరగంట కల్లా పోలీస్ స్టేషన్ చేరింది జీపు. స్టేషన్లో మమ్మల్ని ముగ్గురిని వదిలి అక్కడ కానిస్టేబుల్తో ఏవో మాట్లాడి ఎస్ఐ బృందం మళ్ళీ ఎక్కడికో వెళ్ళింది. లాకప్లోకి పదండి అన్నాడు ముసలి కానిస్టేబుల్. నాకు మండిపోయింది. ఎందుకు అన్నాను. కానిస్టేబుల్ కాసేపు గొణిగాడు. నేనెవరో తెలిసి తర్వాత వచ్చే పరిణామాలు ఏమిటో గుర్తు చేద్దామనుకుంటున్నా. సరిగ్గా ఆ సమయంలో మరొక గదిలోంచి వచ్చిన మనిషిని చూసి ఆశ్చర్యపోయాను. అతను నన్ను చూసి అంతే ఆశ్చర్యపోయాడు. అతడు జయరాం. కడప కాలేజీలో నేను ఇంటర్లో ఉన్నప్పుడు బిఏలో ఉండేవాడు, సాహిత్యమిత్రుడు. జీప్ శబ్దమైతే మెలకు వచ్చింది. మా ఊరి గొడవేమో అనుకున్నా. నువ్వెక్కడి నుంచి, ఏమిటిది అని జయరాం ఆశ్చర్యపడ్డాడు. ఒక క్షణం సిగ్గుపడ్డాను. జరిగింది రెండు ముక్కల్లో చెప్పాను. కానిస్టేబుల్ వైపు తిరిగి, కాసిం కాస్త సిగరెట్లు ఏర్పాటు చేయించు అని 10 రూపాయల నోటు ఇచ్చాడు. ఆపరాత్రి టీ సిగరెట్టు వచ్చాయి. కాసిం మమ్మల్ని లాకప్లో తోస్తానని బెదిరించలేదు. నా వెంట వచ్చిన వాళ్ళిద్దరికీ చాప ఏర్పాటు చేయించి పడుకోమన్నాడు జయరాం. మేమిద్దరం మాట్లాడుకుంటూ తెల్లవార్లు గడిపాం. గ్రామ రాజకీయాల గురించి, 3 రోజుల కిందట తమ ఊరిలో జరిగిన కూనీ గురించి, తన మీద మోపిన కూనీ కేసు గురించి, కరువు గురించి సొంత కథ కాదన్నట్టు చెప్పాడు. అదేదో సర్వసాక్షి కథనంలాగుంది. ఉత్తమ పురుషుల్లో ఎక్కువ భాగం చెప్పినా జయరాం కథలు రాసేవాడే అయ్యుంటే రాయలసీమ పల్లెలు అర్థమయ్యే పద్ధతి వేరుగా ఉండేది. పొద్దున్న 7ంటికల్లా ఎస్ఐ వచ్చాడు. జయరాం ఎస్ఐకి నన్ను పరిచయం చేశాడు. ఎస్ఐ నన్ను ఎగాదిగా చూసి, మీరు మీ వెంట వచ్చిన ఇద్దరు వెళ్ళిపోవచ్చు సార్, ఒక మాట, మీరు ఈ ప్రాంతాల్లో ఉండటం మంచిది కాదు అని సలహా ఇచ్చి తన గదిలోకి వెళ్ళాడు. అదే మంచిది అన్నాడు జయరాం. ఇద్దరం స్టేషన్ వరండాలోకి వచ్చాం. సరిగ్గా ఆ సమయానికి నా బ్రీఫ్ కేస్ తీసుకొని వచ్చాడు పెద్దనాన్న. విషయం తెలుసుకొని సంతోషపడ్డాడు. గండం తప్పింది, ఇంత పెద్ద ఉద్యోగస్తుడివై ఉండి రాత్రి ఎంత బాధపడినావో.
లక్ష్మక్క నన్ను పంపింది డబ్బిచ్చి. తెల్లవారుజామున శంకర్ కూడా వచ్చినాడులే, కూడా వస్తానన్నాడు. నేనే వద్దన్నా. మేం బతికి బాగుంటే మళ్ళా ఊరికి వద్దు అంటూ చాలా దగ్గరకు వచ్చి చెవిలో చెప్పాడు. ఈ స్టేషను మన పార్టీ దగ్గర గతికిందిలే, అందుకే ధైర్యం. అవతలి వాళ్ళు ఏదన్నా తంటా తెస్తారని శంకర్ అప్పుడే మన మండల ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళినాడులే, ఏం కాలేదుల్యా ఇక్కడ. ఆ మాటలు వెనక మాయలోంచి తేరుకునేలోగా పెద్దనాన్న మా బావ తాలూకా బంధువులు ఇద్దరిని వెంటబెట్టుకుని వెళ్ళిపోయాడు. జయరాం ఒక పక్కగా నిలబడి నవ్వుతున్నాడు. వస్తా జయరాం అన్నా. జయరాం వరండా మెట్లు రెండు దిగి నిలబడి ఒక మాట గుర్తుంచుకుంటావా అన్నాడు. చెప్పు అన్నాను. జయరాం చెప్పాడు. నువ్వు డాక్టర్వి, కలరా ఎందుకు వస్తుందో నీకు తెలుసు. కలరా ఉన్న చోటుకి వెళ్ళాలంటే నీకు భయం లేదు. దాన్ని నయం చేసే మందులు పద్ధతులు నీకు తెలుసు. ఈ గ్రామ పార్టీల కలరా ఉందే, ఇది వచ్చిన చోట మీ డాక్టర్లేమీ చేయలేరు. కేవలం ఫిజిషియన్లకు లొంగే వ్యాధి కాదు ఇది. మరెవరికి లొంగుతుంది అన్నాను అప్రయత్నంగా. పేలవంగా నవ్వుతూ జయరాం అన్నాడు. అదే స్పష్టంగా తెలిస్తే నేను ఇక్కడెందుకుంటాను ఈ రోగాన్ని తగిలించుకొని? బయటపడితే తిరుపతిలో కలుస్తాను. జయరాం స్టేషన్లోకి వెళ్ళిపోయాడు. మనసు పరిపరి విధాలా పోయింది. అక్కా వాళ్ళ సంసారం ఏమయ్యేటట్టు, జయరాం ఏమయ్యేటట్లు, ఈ పల్లెలు, ఈ జనం, ఏ సూక్ష్మక్రిములు ఈ రోగానికి కారణం, ఏ మందులకి ఇది లొంగుతుందో ఆలోచనలో పడ్డాను రోడ్డు మీద బస్సు కోసం చూస్తూ. ఒక రోగం ఎందుకు వస్తుందో అని వైద్యశాస్త్రంలో కారణాలు కనుక్కుంటే సరిపోదు, మందు కనిపెట్టాలి. నా వైద్య సంస్కారానికి ఇదేదో అందడం లేదు. కూలైన బురుజు కథ సమాప్తం. మరొక సీమ కథతో మళ్ళీ కలుద్దాము.